మీనా తన కొడుకుని కాపాడడంతో బాలుని తన కార్ల కంపెనీలో మేనేజర్గా జాబు ఇచ్చిన బిజినెస్ మ్యాన్ వార్వలేకపోతున్న మనోజ్ ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనా వేరే వాళ్ళ కొడుకుని కాపాడడం ఏంటి? మరి బాలుకి వాళ్ళ కంపెనీలో మేనేజర్గా జాబు ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనాకు జ్వరం వచ్చినా బాలు మీనా మీద అంత శ్రద్ధ చూపించి ఇంకా పైకి వెళ్ళిపోతామని చెప్పి పైకి వెళ్ళిపోతారు. పైకి వెళ్ళి అక్కడే మీనాని పడుకోబెడతాడు బాలు. రే బాలు, మీనాకి ఒంట్లో బాగోలేదు కదా నాన్న అని చెప్పనేసరికి, అవసరం లేదు నాన్న, ఇలాంటి మనుషుల మధ్య ఉండడం కంటే నేను నా భార్య పైన ఉండడమే మంచిది అని చెప్పనేసరికి ఇంకా సత్యం నిర్ణయం తీసేసుకుంటాడు. వెంటనే సుశీలమ్మకు ఫోన్ చేస్తాడు. అమ్మ, నిన్ను అడిగే అవకాశం రాకూడదని అనుకున్నాను, కానీ అడగక తప్పడం లేదు అని చెప్పనేసరికి, ఏంటి సత్యం అని చెప్పనగానే, డబ్బులు కావాలమ్మా, పైన మీనా బాలుకి గది కట్టించడం కోసం డబ్బులు కావాలి అని చెప్పనగానే, సరే నేను ఒక 2 రోజుల్లో ఏర్పాటు చేసి పంపిస్తాను, ఎట్టి పరిస్థితుల్లో గది కట్టేసేయని చెప్పాను. కానీ అయినా ఇప్పుడేమైంది, గదిని పంచుకోమని చెప్పాను కదా అనగానే, గదిని పంచుకోమని నువ్వు చెప్తే మాత్రం ఇక్కడ మాట పడనిస్తారా? పాపం మీనాకు ఒంట్లో బాగోలేదు, జ్వరంగా ఉంది, అయినా పైకి వెళ్ళి పైన మంచులో పడుకున్నారమ్మా అని చెప్పనేసరికి, అసలు ప్రభావతి ఎంత క్రూరంగా ఎందుకు ప్రవర్తిస్తుందిరా? డబ్బు లేకపోతే మనుషులు కాదా? డబ్బుకే మనిషికి విలువనిస్తుందా ఏంటి? ప్రభావతిని చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది సత్యం. ఇన్ని రోజులు తనతో నువ్వు ఎలా కలిసి ఉంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి సుశీలమ్మ కాస్త ఇంకా వెంటనే ఫోన్ పెట్టిన తర్వాత, ఏం చేయమంటావమ్మా, కొన్ని తలరాతులు అంతే అని చెప్పి సత్యం అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయానికి ఇక్కడ శృతి వాళ్ళు టెంట్ హౌస్ ఇచ్చారు కాబట్టి అందులో పడుకోవడంతో మంచు కట్ట ఏం పడదు. కానీ ఉదయానికి మీనా నార్మల్ మనిషి అయ్యి లేచి కూర్చుంటుంది. ఎక్కడికి వెళ్తున్నావని చెప్పాను కానీ కాఫీ పెట్టి తీసుకొస్తానండి అనగానే, నువ్వేమీ పెట్టి తీసుకురానవసరం లేదు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అని చెప్పాను కానీ, అదేంటండి అలా అంటారు అని చెప్పాను కానీ, ఏం చేయమంటావు చెప్పు, ఎలా అనాలి చెప్పు, నీ ఆరోగ్యం బాగోకపోతే కిందెవరూ నిన్ను పట్టించుకోలేదు, నీ కోసం ఎవరూ రూము ఇవ్వలేదు, మరి అలాంటి తప్పుడు నువ్వు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి? వాళ్ళ గురించి ఆలోచించి నీ భవిష్యత్తుని ఎందుకు నాశనం చేసుకుని నీ ఆరోగ్యాన్ని నాశనం చేసుకోవాలి? అందుకే ఇంక నువ్వు ఎవరి గురించి ఆలోచించుకో అని చెప్పాను. కానీ అలా ఎలా ఊరుకోగలుగుతానండి, ఊరుకోలేను కదా.
తప్పదు ఊరుకోవాలి మీనా అని చెప్పనేసరికి, ఏమోనండి మీరైతే ఇలా అంటున్నారు, నేనేమో ఊరుకోలేని ఉండలేను. ఇప్పుడు అత్తయ్య ఇక్కడికి వచ్చి నా మీద కేకలు వేస్తారు ఖచ్చితంగా అని చెప్పనేసరికి, నీ మీద ఎందుకు కేకలు వేస్తారు? నిన్ను మీ మీద కేకలు వేసే హక్కు అధికారం ఎవరికీ లేదు. నీకు ఒంట్లో బాగోలేనప్పుడు నిన్ను పట్టించుకోలేని మనుషులు, నీ బాగువోగులు చూడలేని మనుషులకి ఇప్పుడెందుకు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదండి అని చెప్పాను కానీ ఇంకేం చెప్పకు మీనా అని చెప్పనేసరికి, ఇంకా అది కాదండి అని చెప్పాను కానీ సరే ఇంకెందుకు నీ మాట నేనెందుకు కాదంటాను అని చెప్పి కింద దిగబోయేసరికి అమ్మ మీనా అమ్మ మీనా అనుకుంటూ సత్యం పైకి వస్తాడు. పైకి వచ్చేసరికి చెప్పండి మావయ్య కాఫీ తీసుకొచ్చి ఇవ్వమంటారా అని చెప్పాను కానీ కాఫీ కాదమ్మా నీకో మాట చెప్పాలి అని చెప్పి పైకి వచ్చాను అని చెప్పనేసరికి ఏమైంది అని చెప్పాను కానీ ఏం జరిగింది నాన్న, మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా అని చెప్పనేసరికి, గొడవ గురించి కాదురా, అసలు ఇదంతా రూమ్ లేకపోవడం వల్లే కదా వచ్చింది, అందుకే నీకు మీనాకి రూము కట్టించేద్దామని నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పనేసరికి, ఇప్పుడు ఎందుకు మామయ్య ఇవన్నీను అని చెప్పాను కానీ ఏం పర్వాలేదమ్మా మీనా, మీకు రూము ఉండాలి, ఖచ్చితంగా ఉండి తీరాలి. అయినా వాళ్ళు మాత్రమే నా పిల్లలా, నువ్వు మా పిల్లలు కాదా? అయినా ఇంట్లో ఎంత చాకరీ చేస్తున్నా మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళని నేను పట్టించుకోవడం ఏంటి? మీరెంతో వాళ్ళు నాకంతే, వాళ్ళకి మాత్రమే గదిచ్చి మీకు ఇవ్వకుండా ఉంటే నాకు ఎలా నచ్చుతుంది అంటూ సత్యం మాట్లాడేసరికి, సరే మామయ్య మీ ఇష్టం, మీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ కాదనలేదు, మీరు ఎలా నిర్ణయం తీసుకుంటే అలా మీ ఇష్టం అని చెప్పాను కానీ సరే నానమ్మకి ఫోన్ చేశాను బాలు అని చెప్పనేసరికి, షీలా డార్లింగ్కి ఫోన్ చేసావా, ఎందుకు నాన్న అని చెప్పనేసరికి, మరి ఏం చేయమంటావు, ఇప్పటికిప్పుడు నా దగ్గర అమౌంట్ కూడా లేదు, అందుకోసమనే ఫోన్ చేసి అమౌంట్ గురించి అడిగాను, అడిగితే పంపిస్తాను అని చెప్పింది అని చెప్పనేసరికి, సరే నాన్న నీ ఇష్టం, నీ ఇష్టాన్ని నేను కాదనలేదు, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు అని చెప్పనగానే, సరే అయితే మనమే దగ్గరుండి చూసుకోవాలి అనగానే, ఆ సరే నాన్న దగ్గరుండే చూసుకుందాము అని చెప్పి ఇంకా బాలు ఇద్దరు కూడా అనుకుంటారు. ఏంటి ఎంత పొద్దెక్కినా ఇంకా తెల్లవారలేదా అని చెప్పాను కానీ, అసలు నీకు బుద్ధుందా ప్రభా, బుద్ధుండే మాట్లాడుతున్నావా, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పనేసరికి, నేనేం చేశానండి ఇప్పుడు, నా మీద నింద వేస్తారేంటి అని చెప్పాను కానీ, నీ మీద నింద వేస్తున్నానా, మీనాకి ఒంట్లో బాగోలేదు, పైగా పైన ఎవరూ రూమ్ ఇవ్వలేదు, వాళ్ళు పైన బాల్కనీలో పడుకునున్నారు, పడుకుని ఉన్నప్పుడు అదేంటండి ఎవరి రూములకి వాళ్ళకే ఉన్నాయి కదా, నేనేం చేయగలను అని చెప్పాను. కానీ అలా అనుకుంటే ఎలా కుదురుతుంది, తప్పదు కదా అని చెప్పాను. కానీ మరి ఒంట్లో బాగోలేనప్పుడైనా మనమైనా బయటకు వచ్చి ఉండి తనకి రూమ్ ఇవ్వాలి కదా, అది కూడా మనం చేయలేదు. అందుకే మీనా బాలుల కోసం రూము కట్టించాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఏం డబ్బులు ఎక్కడవి, ఇప్పుడు డబ్బులు లేవని అన్నారు కదా అని చెప్పాను. కానీ అదంతా నేను చూసుకుంటాను, నువ్వేమన్నా నీ పుట్టింటి నుంచి తీసుకొస్తావా ఏంటి, అయినా నీ పుట్టింటి నుంచి ఏమీ తీసుకురావు కదా, అలాంటి తప్పుడు ఎందుకు వదిలేసే, ఇంకా నీకు అనవసరం, నీకు చెప్పడం అంటే చెప్పడం చేస్తున్నానే తప్ప నీ పర్మిషన్ కోసమేమీ నేను చెప్పడం లేదు అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పనేసరికి ఇంకా వదిలేసే ప్రభ, నీకు చెప్పలేదని తర్వాత ఏడుస్తావని చెప్తున్నాను అని చెప్పాను. కానీ సర్లే అమ్మ మీనా కొంచెం కాఫీ పెట్టివ్వమ్మా అనగానే అలాగే మామయ్య అనగానే అదే చేత్తో నాకు కూడా పెట్టు అని చెప్పనేసరికి, చూడు మీనా నువ్వెవరికి కాఫీ పెట్టిచ్చే పని లేదు, నాన్నకి నాకు మాత్రమే పెట్టివ్వి, మిగిలిన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే వాళ్లే చూసుకుంటారు, నువ్వేమీ అందరికీ చాకరీ చేయవలసిన పని లేదు అని చెప్పి సత్యమే చెప్తాడు. చెప్పడంతో అదేంటండి మాకివ్వదా ఏంటి కాఫీ అని చెప్పాను. కానీ మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభా, నువ్వు చేసుకో, నీ రూము ఇవ్వడానికి నీకు మనసొప్పదు, నీ కొడుకుల రూమ్ ఇవ్వడానికి మనసొప్పదు అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ ఇంకా వదిలేసే, నువ్వు నేను డిస్కషన్ పడవలసిన అవసరం లేదు, మీనా బాలుకి నాకు మాత్రమే ఇవ్వి, నేను నీ చేతి కాఫీ తాగితేనే ఇంకొన్ని రోజులు సంతోషంగా ఉంటాను, నువ్వు మా ఇద్దరికి మాత్రమే కాఫీ పెట్టివ్వి, ఒక 2 రోజుల పాటు నువ్వు ఇంట్లో ఎవరికి ఏ పని చేయవలసిన అవసరం లేదు అని చెప్పి సత్యం కాస్త వస్తాడు. ఒసే నాకు కూడా ఇవ్వనగానే, ఏ నీకు నీ మొగుడు మాట అంటే లెక్కలేదా, చెప్పాను కదా ఎవరికి పెట్టివ్వద్దు అని చెప్పాను, పైగా మళ్ళీ నువ్వు పెట్టివ్వమని ఎలా చెప్తున్నావు మీనాకి అని చెప్పి ఇంకా సత్యం గట్టిగా కేక వేసేసరికి ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. నోరు మూసేసేసరికి ఇంకా బాలుకి సత్యానికి మాత్రమే కాఫీ పెట్టిచ్చేసరికి అమ్మ కాఫీ అనుకుంటూ వచ్చేసరికి, ఏ నీ పెళ్ళం నీ పక్కనే ఉంది కదా, నీ పెళ్ళాన్ని పెట్టివ్వమను, నా భార్యకు హెల్త్ బాగోలేనప్పుడు ఎవడూ పట్టించుకోలేదు, రూమ్ కూడా ఇవ్వలేదు, కానీ నా భార్య ఇచ్చే కాఫీ మాత్రం మీకు కావాలా అంటూ బాలు మాట్లాడేసరికి, ఒరే బాలు వీళ్ళతో డిస్కషన్ అనవసరం రా, వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు, మనం వాళ్ళతో వాగితే మనకు ఆయుష్ తగ్గుతుంది తప్ప వాళ్ళకి కొంచెం కూడా బుద్ధి రాదు అని చెప్పి ఇంకా సత్యం కాస్త మనోజ్ని అందరినీ కూడా తక్కువ చేసినట్టే మాట్లాడి ఇంకా మీనా బాలుకి కాఫీ ఇచ్చిన తర్వాత ఇంక కింద వాష్రూమ్లోనే స్నానం చేసి ఇంకా బాలు ఈలోపు బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చేస్తాడు. మీనాకి, సత్యానికి, బాలుకి ముగ్గురు టిఫిన్ చేసేస్తారు. అదేంటి టిఫిన్ ఎవరికి చేయలేదా అని చెప్పాను కానీ నా భార్య కొంట్లో బాగోలేదు, నా భార్య ఇంట్లో పనులు చేయదు ఒక 2 రోజుల పాటు, ఎవరి పనులు వాళ్ళే చేసుకోండి, లేదంటే మానేసుకోండి, నా వల్ల అయితే కాదు, నా భార్య చెయ్యదు అని చెప్పి ఇంకా బాలు మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడరు, ఎవరు కూడా మాట్లాడే హక్కు అధికారం ఉండదు. ఎందుకంటే మీనాకి బాగోలేనప్పుడు ఎవరైనా రూమ్ ఇవ్వడానికి ప్రయత్నించారా, దేనికి ప్రయత్నించారు? ఏమీ చేయలేనప్పుడు మీనాని ఎలా గసురుకుని కాఫీ ఇవ్వమని చెప్పడానికి అజమాయిషీ చలాయిస్తారు, చేయలేరు కదా. సో అందుకని ఎవరు కూడా మాట్లాడే ప్రయత్నం చెయ్యరు. చేయకపోవడంతో ఇంకా మీనా పువ్వులు తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి మీనా ఒకరికి పువ్వులు ఇచ్చేస్తుంది. ఇచ్చేసేసరికి మీనా పువ్వులు ఇచ్చి రోడ్డు దాటి ఇటుపక్కకి వస్తూ ఉంటే ఒక అబ్బాయి సడన్గా ఇంట్లోంచి పెద్ద గేట్లోంచి తీసుకుని బాలు పడిపోతుంటే గబగబా రోడ్డు మీదకి వచ్చేసేసరికి అప్పుటిగానే లారీ ఒకటి వచ్చేస్తూ ఉంటుంది. బాబు ఏమో బాలు తీసుకునే ప్రయత్నం చేస్తాడు కానీ బాలు తన చేతికి లొంగకుండా ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోవడంతో ఆ బాబు లారీ సంగతి చూసుకోకుండా ఇంకా ఇంకా ముందుకు వచ్చేస్తూ ఉంటాడు. ఈలోపు వాళ్ళమ్మ గేటు దగ్గరికి వచ్చి చూసేసరికి బాబు వెళ్ళిపోతూ ఉండేసరికి బాబు అంటూ గట్టిగా పిలవడంతో ఈలోపు మీనా స్కూటీ దగ్గర నుంచి పరుగు పరుగున వచ్చి బాబును కాస్త తీసుకుని పక్కకు పడిపోవడంతో వెళ్ళి రాయికి మీనా తల తగిలిస్తుంది. మీనా అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. పడిపోయేసరికి అమ్మ ఎవరమ్మా నువ్వు, ఎవరమ్మా నువ్వు అని చెప్పి మొహం మీద నీళ్లు చల్లడంతో మీనాని లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి తలకు కట్టు కడతారు. కట్టు కట్టేసరికి ఎవరమ్మా నువ్వు అని చెప్పాను కానీ అది నేను పూలమ్ముతానండి అని చెప్పనేసరికి సరైన సమయానికి వచ్చావమ్మా, నువ్వే కనుక రాకపోయి ఉంటే ఈరోజు నా కొడుకు ఏమైపోయేవాడో కూడా ఊహకు అందదు అని చెప్పనేసరికి ఈలోపు వాళ్ళ ఆయన హడావిడిగా వచ్చేస్తాడు. ఎందుకంటే వాళ్ళకి 10 సంవత్సరాల తర్వాత పుడతాడు ఆ బాబు. సో అందుకే వాడి మీద పంచప్రాణాలు పెట్టుకుంటారు. గబగబా ఇంటికి వచ్చేసరికి ఏమైందే అని చెప్పాను కానీ ఈవిడేనండి తన ప్రాణాలు తెగించి మరీ మన బాబుని కాపాడింది, ఆ ప్రయత్నంలోనే తన తలకి దెబ్బ కూడా తగిలిందండి అని చెప్పనేసరికి ఎవరమ్మా నువ్వు అని చెప్పాను కానీ పువ్వులు అమ్ముకుంటానండి అని చెప్పాను కానీ అవునా, మీ ఆయన ఏం చేస్తాడు అనగానే కారు నడుపుతాడు అని చెప్పనేసరికి మీ ఆయన నెంబర్ చెప్పమ్మా ఫోన్ చేస్తాను అనేసరికి వద్దండి ఆయన కంగారు పడతారు అని చెప్పాను కానీ మేము అర్థమయ్యేలా చెప్తాము అని చెప్పి ఇంకా మీనా అయితే బాలు నెంబర్ చెప్పడంతో బాలు వస్తాడు. వచ్చేసరికి మీనా మీనా అని చెప్పాను కానీ మీనా ఏవండి అని చెప్పనేసరికి ఏమైంది మీనా, నీ తలకు కట్టేంటి, ఏమైంది సార్, ఏం జరిగింది అనగానే ఈ రోజు కనుక మీ భార్య కనుక లేకపోయి ఉంటే ఈరోజు నా కొడుకు భవిష్యత్తు ఏమై ఉండేదో అనగానే ఇప్పుడు ఏం కాలేదు కదండి అని చెప్పాను. కానీ లేదమ్మా, నా కొడుకుకు పునర్జన్మ ఇచ్చిందే నువ్వు, నా కొడుక్కి నువ్వు గనక లేకపోయి ఉంటే పునర్జన్మ వచ్చేది కాదు, నీకేం కాలేదు కదమ్మా అనగానే నాకేం కాలేదండి అనగానే నువ్వు కారు నడుపుతావంట కదా బాబు అని చెప్పాను. కానీ అవునండి కారు నడుపుతాను అని చెప్పాను. కానీ కారు నీ సొంతమేనా అని చెప్పాను. కానీ నా సొంతమేనండి అని చెప్పనేసరికి నువ్వు ఇంతకీ ఎంతవరకు చదువుకున్నావు అనగానే నేనేమీ చదువుకోలేదండి, కానీ కారు గురించి అన్ని విషయాలు నాకు తెలుసు. మరి ఎదుటి వాళ్ళకి కారు అమ్మాలి అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలవు అనగానే కారు గురించి మొత్తం నాకు తెలుసండి, కారు ఎలా ఉంటుందో ఏంటో దాని పార్ట్స్ అన్నీ కూడా నేను వాళ్ళకి ఎదుటి వాళ్ళకి వివరించి చెప్పగలను, కానీ నాకైతే తెలుగే వచ్చు, ఇంగ్లీష్ అయితే రాదు అని చెప్పనేసరికి ఏమండి మనం ఏదో ఒక సహాయం చేయాలండి అని చెప్పాను. కానీ సరే బాబు ఈ విజిటింగ్ కార్డు తీసుకుని రేపు మా ఆఫీస్కి రా, రేపు 10 అయ్యేటప్పటికి ఆఫీస్కి వచ్చేసే అనగానే సరేనండి అనగానే సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళు, మీ రుణం డబ్బుతో తీర్చుకునేది కాదు, అందుకే మీకు డబ్బులు ఇచ్చి మీ రుణాన్ని నేను వెలకట్టలేను, నా కొడుకు ప్రాణాన్ని వెలకట్టలేను అనగానే డబ్బు కోసం మేమేమీ చేయమండి, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలని చేస్తాము అనగానే మంచి వాళ్ళు అని చెప్పి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే బాలు 10ంటికల్లా అక్కడికి వెళ్ళమన్నారు కదా, సో బాలు గుర్తు పెట్టుకుని అక్కడికి వెళ్తారు. నమస్కారం సార్ అనగానే నీకోసమే ఎదురు చూస్తున్నాను బాలు, రారా అని చెప్పనేసరికి వెళ్ళి కూర్చున్న తర్వాత నేను చెప్పాను కదా ఇతనే అని చెప్పాను. కానీ నమస్కారం సార్ అని చెప్పనేసరికి ఈయనేంటి నాకు నమస్కారం చేస్తున్నాడు అనుకుంటూనే ఇదిగోండి సార్ మీకు అని చెప్పాను. కానీ ఏంటిది అని చెప్పాను. కానీ బాలు ఇక మీదట నువ్వు ఈ కార్లు దాంట్లో సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నావు, నువ్వు వచ్చిన వాళ్ళకి కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తావు, అది నువ్వు తెలుగులోనే చెయ్యి, నీకు తెలుగులో చెప్పు, ఎవరొకరితో ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేయిస్తాను, లేదంటే కార్లు ఎవరైనా డ్రైవింగ్కి టెస్ట్ డ్రైవ్కి తీసుకెళ్ళమంటారు కదా అలా అయినా తీసుకువెళ్ళు, నీకు ఇక్కడ ఏది నచ్చితే అది చెయ్యి, నీకు నెలకి 1,00,000 రూపాయలు జీతం, నీ కారు కూడా నువ్వే ఉంచుకో, నీ కారు కావాలంటే ఏదైనా అర్జెంటు ట్రిప్ ఉంటే అక్కడ రిసెప్షన్లో చెప్పి, అంటే నీకు ఇంపార్టెంట్ పర్సన్స్ అంటూ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ మాట నువ్వు కాదనలే కాబట్టి రిసెప్షన్లో చెప్పి నీ ఇంపార్టెంట్ వర్క్స్ ఏమన్నా ఉంటే కంప్లీట్ చేసుకో, అటు ఆ వర్క్ చేసుకో ఇటు ఈ వర్క్ చేసుకో, ఎవరికైనా ఒకటే వర్క్ ఇస్తాను, కానీ నువ్వు నీ భార్య నా కొడుకు ప్రాణాలు కాపాడడంతో పాటు నీ మంచి మనసుకు నేను ఏం రుణం ఇచ్చినా తీర్చుకోలేను కాబట్టే మీకు ఈ రకంగా సహాయం చేస్తున్నాను అని చెప్పనేసరికి వద్దు సార్ అని చెప్పాను. కానీ ఇంకా నువ్వేం మాట్లాడకు బాలు, నా మాట కాదనకు, లేదా డబ్బులు తీసుకుంటావా, డబ్బులు తీసుకునే మనిషివి కాదని నాకు నిన్ననే తెలిసింది, అందుకే నీకు డబ్బులు ఇచ్చి నిన్ను కించపరచాలని అనుకోవడం లేదు అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంకేం మాట్లాడకుండా బాలు కాస్త అక్కడి నుంచి నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి మీనా అప్పుడే ఇంటికి వస్తుంది. మీనా మీనా అని చెప్పనేసరికి ఏం జరిగిందండి, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను. కానీ అదే నిన్న మనం ఒకరింటికి వెళ్ళాం కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు రేపు ఉదయాన్నే విజిటింగ్ కార్డు ఇచ్చి రమ్మని చెప్పారు కదా అనగానే అవును రమ్మని చెప్పారు, ఇప్పుడు ఏమైంది అని చెప్పనేసరికి వాళ్ళ ఇంటికే వెళ్ళాను నేను ఇప్పుడు అనగానే అవునా వాళ్ళ షాప్కి వెళ్ళారా అని చెప్పనేసరికి అవును అని చెప్పనేసరికి సరే ఎందుకు రమ్మన్నారు అనగానే నాకు 1,00,000 రూపాయలు జీతం ఇచ్చే సూపర్వైజర్ జాబ్ ఇచ్చారు అనగానే ఏంటి నెలకి 1,00,000 రూపాయలా అని చెప్పాను కానీ అవును అని చెప్పి మీనా బాలు ఇద్దరు తెగ సంతోషంగా ఉంటారు. ఏంట్రా బాలు అని చెప్పాను కానీ నిన్న ఒక బాబుని కాపాడాను అని చెప్పాను కదా మావయ్య అని చెప్పాను కానీ అవును ఈరోజు వాళ్ళు రమ్మని కూడా చెప్పారని చెప్పావు కదా అనగానే మీ అబ్బాయి వెళ్ళారంట, వెళ్తేనే వాళ్ళు విజిటింగ్ కార్డు ఇచ్చి మీ అబ్బాయికి జాబ్ కూడా ఇచ్చారంట, నెలకి 1,00,000 రూపాయలు జీతమంట అని చెప్పనేసరికి అదృష్టం అంటే నీదేరా బాలు, కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పటికైనా దొరుకుతుంది అని మరొక్కసారి నిరూపించావు. ఖచ్చితంగా నువ్వు కష్టపడ్డావు, నీకు సహాయం దొరికింది, నేను చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఏటి 1,00,000 రూపాయల ఎవరికి చెప్తారు ఈ కహానీలు అని చెప్పాను కానీ మీకు అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేయవలసిన అవసరం మాకు లేదత్తయ్య, మేము ఏదైనా నిర్భయంగా మాట్లాడతాము, మేము ఖచ్చితంగా ఉంటాము, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఎందుకు ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇబ్బంది పెట్టి మమ్మల్ని మేము బాధ పెట్టుకుని మిమ్మల్ని బాధ పెట్టలేను, ఎవరి పని వాళ్ళది. అయినా మా ఆయనకి జాబ్ వస్తే మీకెందుకు, ఏమొస్తే మీకెందుకు, అయినా మా ఆయన గురించి మీరు పట్టించుకోరు కదా, నా భర్త ఏదైనా సరే మీకు పట్టింపు రాదు, మరి అలాంటి తప్పుడు ఇంకెందుకు నా భర్త గురించి మీరు మాట్లాడతారు? నా భర్త గురించి మీకు మాట్లాడే రైట్స్ లేవు, హక్కు అధికారం లేదు, వదిలేసేయండి అత్తయ్య. చూసారా చూసారా ఎంత పొగరగా మాట్లాడుతుందో అని చెప్పాను కానీ పొగరగా మాట్లాడడం ఏంటి, కరెక్ట్గానే చెప్పింది కదా. అయినా నువ్వు ఎప్పుడైనా బాలుని మనిషిలా చూసావా ఏంటి? ఒక యంత్రంలా డబ్బులు ఇచ్చే మనిషిలాగే చూసావే తప్ప వేరే ఉద్దేశంతో చూడలేదు. అలాంటి తప్పుడు ఇంకెందుకు బాలు గురించి నువ్వు తెలుసుకోవడం? బాలుకేదో జాబ్ వచ్చింది అంతే, దాని గురించి వాడు చూసుకుంటాడు, నువ్వు నీ పని చూసుకో అంతే తప్ప నీకు వేరే వాళ్ళతో అనవసరమని చెప్పనేసరికి అదేంటండి వాడు నా కొడుకే కదా అనగానే అబ్బబ్బో వాడు నీ కొడుకని ఇప్పుడు గుర్తొచ్చిందా? ఓహో వాడికి 1,00,000 రూపాయలు జీతం అనగానే గుర్తొచ్చిందా? నీకు అప్పుడే గుర్తొస్తుందిలే ప్రభా, ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు కదా, అందుకనే నీకు ఇలాంటి తప్పుడే గుర్తొస్తుందని నాకు బాగా తెలుసు అనగానే, అది కాదండి అని చెప్పనేసరికి ఇంకా చాలే ప్రభ, నువ్వు ఇంకా నువ్వు చేసే వేషాలు ఇంకా చాలు, మీనా బాలులని వాళ్ళ మట్టికి వాళ్ళని వదిలేసాయి, వాళ్ళని ఇబ్బంది పెట్టి నువ్వు వాళ్ళని బాధ పెట్టి ఎందుకు ప్రతిసారి కూడా మీనాని బాలుని బాధ పెడుతూ ఉంటావు? వాళ్ళు ఏదో వాళ్ళ మా నాన్న బ్రతుకుతున్నారు, ఏదో ఇంట్లో ఉంటున్నారు, ఇంట్లో మనుషులుగా కూడా చూడకుండానే ఉంటున్నారు కదా, మరి ఇంకెందుకు వాళ్ళని బాధ పెట్టి వాళ్ళని కష్టపెట్టి మీరు మాట్లాడతావు? నువ్వింక వాళ్ళ గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా సత్యం ప్రభావతిని అనగానే, వీడికి 1,00,000 రూపాయలు జీతం వచ్చిందంటే నా వల్ల కావడం లేదు, వీడికి 1,00,000 రూపాయలు జీతం ఎందుకు అసలు ఇవ్వాలి, ఎవడిచ్చాడు వీడికి జీతం అని చెప్పి ఇంత జీతం వచ్చేటట్టుగా ఎందుకు ఇచ్చారు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది అనగానే, బాలుగాడికి 1,00,000 రూపాయలు జీతం వచ్చే జాబ్ వచ్చిందిరా అని చెప్పనేసరికి, ఏంటమ్మా వాడికి జాబ్ వచ్చిందా, ఎన్ని డిగ్రీల మీద డిగ్రీలు ఉన్నాయి, నాకు ఒక్క జాబు కూడా లేదు అని చెప్పాను. కానీ వాళ్ళకేమీ ఉత్తినేమీ రాలేదే, మీనా ఒక బాబును కాపాడింది, ఆ కాపాడినందుకు గాను వాళ్ళు కృతజ్ఞతగా బాలుకి జాబ్ ఇస్తాను అని చెప్పారు, చేశారు అని చెప్పి మాట్లాడేసరికి, ఓహో ఇదా, వాళ్ళకలా మేము సంఘ సేవలు అవి చెయ్యంలే, మేము ఎదుటి వాళ్ళని బుట్టలో పడేయాలని చూడము అనగానే, ఎదుటి వాళ్ళని బుట్టలో పడేయాలని ఎందుకు చూస్తావు, ఎదుటి వాళ్ళని ఎలా మోసం చెయ్యాలా అని చూస్తారు, నువ్వు నీ తల్లిని మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలీదా అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి, అదేంటి నాన్న నువ్వు ప్రతిసారి ఆ బాలుగాడికే సపోర్ట్ చేస్తావేంటి, మేము అసలు మీకు మనుషుల్లా కనిపించట్లేదా, మమ్మల్ని ఎప్పుడూ సపోర్ట్ చేయవేంటి నాన్న అని చెప్పాను. కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేయాలా, దేనికోసం సపోర్ట్ చేయాలి, ఏముందని సపోర్ట్ చేయాలి, నా మాటకి విలువ ఉందా, నేను చెప్పినా ఏదైనా వింటారా, నేను వద్దు వెళ్ళొద్దు అంటే మానేస్తారా, ఏదైనా సరే మీకు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బాలు చక్కగా టక్ చేసుకుని చాలా హుందాగా బయలుదేరి వెళ్తాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి వస్తాడు. మీనాకి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బంగారం చేస్తాడు. ఫస్ట్ మా మీనాకు పుస్తెల తాడు తీసుకోవాలి అని పుస్తెల తాడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బాలు మీనాకి ఇస్తూ ఉండేసరికి అదంతా చూసి ఓర్వలేకపోతుంటారు మనోజు రోహిణి. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం మనోజులాగే దెబ్బతింటుంది కదా. మనోజ్ గాడికి ఎంత ఒళ్ళు బద్ధకమో అలాగే వాళ్ళ వ్యాపారం కూడా అలాగే బద్ధకంగా సాగేసరికి ఇంకా మనోజ్ అయితే మీనాని బాలుని చూసి తట్టుకోలేకపోతారు. రోహిణి ముందే కుళ్ళుకుంటుంది కదా, మీనా కొంచెం బాగున్నా తట్టుకోలేదు కదా రోహిణి. సో ఆ రకంగా ఇద్దరు కూడా అనుకుంటారు. కానీ రవి శృతి మాత్రం మీ అన్నయ్య నిజంగా చాలా టాలెంటెడ్, చేతిలో నోటిలో అక్షరం ముక్కలేదు, కానీ నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఒక కార్ల షోరూంలో. మీ మనోజ్ అన్నయ్యకి డిగ్రీల మీద డిగ్రీలు ఉన్నాయి, ఏం లాభం, ఎందులోనూ కలిసి రాదు. అయినా మీ బాలు అన్నయ్య మాట కరుగ్గా ఉన్న గొడవ చేయడానికి ముందుకున్న కష్టపడి పని చేయడానికి నిజాయితీగా ఉండడానికి మీ బాలు అన్నయ్యని ఆదర్శంగా తీసుకుంటే చాలా మంచిది అని చెప్పి రవితో చెప్పి చాలా సంతోషపడుతుంది శృతి అయితే. ఇంకా ప్రభావతి మాత్రం ఇదేంటి ఈ బాలుగాడు ఇలాగే ఉన్నాడు, మనోజ్ ఏమో ఇలా జరుగుతుంది, మనోజ్ గాడికి అదృష్టం కలిసి రావట్లేదు, ఎందుకో వాడికి అస్సలు అదృష్టం కలవట్లేదు, బాలుగాడికి మాత్రం అదృష్టం బంకమట్టిలా పట్టుకుని వదలడం లేదు అని చెప్పి ప్రభావతి కాస్త ఓ తెగ బాలు మీనాల మీద కుళ్ళుకుంటుంటుంది. అమ్మ మీనా, బాలుకి బయటికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇంట్లో రాత్రి పడుకునే ముందు కొంచెం దిష్టి తీస్తూ ఉండమ్మా. బాలు మీద ఎంతోమంది కళ్ళు పడుతున్నాయి, ముఖ్యంగా మన ఇంట్లో వాళ్ళ కళ్ళే పడుతున్నాయేమో, అందుకే కొంచెం దిష్టి తీస్తూ ఉంటే వాడు కూడా సంతోషంగా ఉంటాడు. లేదంటే దిష్టి తగిలితే వాడికి నీరసం వచ్చేస్తుంది. వాడు ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలని నేను కోరుకుంటాను అని సత్యం అనేసరికి సరే మామయ్య మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి మీనా అనేసరికి ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనగానే మీరెందుకే భుజాలు తడుముకుంటున్నారు, అయినా మీ గురించి ఏమీ మాట్లాడలేదు కదా, నేను ఎవరి గురించి మాట్లాడితే మీకెందుకు, మీ పని మీరు చూసుకోండి, అది మీకు చాలా మంచిది అని చెప్పి ఇంకా సత్యం కాస్త అనేసరికి మీరు మమ్మల్నే అంటున్నారని నాకు బాగా తెలుసులేండి అని చెప్పాను. కానీ మరి ఇంకెందుకు మిమ్మల్నే అంటున్నాను, ఇప్పుడు ఏం చేస్తారు, ఏం చేయలేరు కదా, సైలెంట్గా ఉండండి, అర్థమవుతుందా, ఇంకా వదిలేస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా సత్యం అనగానే ప్రభావతి వాళ్ళు పదండి మనం కుళ్ళుకుంటున్నామంట అని చెప్పాను. కానీ అది నిజమేలే ఆంటీ, బాలు మీనా ఇలా సంతోషంగా ఉండడం, బాలుకి మంచి జాబ్ రావడం మీరు చూసి తట్టుకోలేకపోతున్నారని నాకు బాగా అర్థమైంది అని చెప్పి ఇంకా శృతి కాస్త అంటుంది. అనేసరికి ఆఖరికి ఇది కూడా అనే పరిస్థితిలో ఉన్నాము, చిచ్చి అత్తగారని గౌరవం కూడా లేదు దీనికి, ఎప్పుడూ నన్ను ఎదిరించి మాట్లాడడమే పనిగా పెట్టుకుంటుంది అని చెప్పి ప్రభావతి కాస్త లోపల తిట్టుకుంటూ ఉంటుంది. ఏంటా ఆంటీ నన్ను తిట్టుకుంటున్నారా ఏంటి, మీరు ఇన్నర్ ఫీలింగ్లో అలా తిట్టుకున్నా నాకు తెలిసిపోతుంది అని చెప్పేసరికి చిచి కర్మరా బాబు, నేను మనసులో కూడా తిట్టుకోవడానికి లేకుండా పోయినట్టుంది అని చెప్పి ఇంకా బాలు కాస్త అనుకుంటాడు, సారీ ప్రభావతి కాస్త అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి బాలు మీనాలకు మంచి రోజులు రావాలని, బాలుకి మంచి జాబ్ రావాలని, మీనాని బాలు చక్కగా చూసుకోవాలని, ఎప్పుడు బాలుకి మీనాకు గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని.